సత్యాన్వేషణ చేసిన వాళ్ళు ఉండరా? బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు అనే ముని ప్రార్థించాడు. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ అని భగవంతుని ప్రార్థించాడు యాజ్ఞవల్క్య మహాముని. బృహదారణ్యకోపనిషత్తులో ఉంది ఇది. దేవుని కృపను బట్టి ఆ ఉపనిషత్తులు నా దగ్గర ఉన్నాయి. దేవుణ్ణి వేడుకుంటున్నాడు. అసతో మా సద్గమయ, అసత్యములో ఉన్నాను, సత్యములోనికి నన్ను నడిపించు, సత్యమును సాక్షాత్కరింపజేయి. తమస్సో మా జ్యోతిర్గమయ, తమస్సు చీకటి, అంధకారంలో ఉన్నాను, జ్ఞానాంధకారంలో ఉన్నానయ్యా, సత్యమనే జ్యోతి ప్రకాశము నా మీద ప్రకాశించున్నట్లు నన్ను అనుగ్రహించు దేవా. తమస్సో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. మృత్యువు అంటే మరణ స్థితిలో ఉన్నాను, మృత స్థితిలో ఉన్నాను, చచ్చి శిక్ష స్థలికి పోయే స్థితిలో ఉన్నాను, నేను రక్షణ పొందునట్లు ఆ అమృతత్వం ఏంటో నాకు స్పష్టపరచయ్యా ఓ సృష్టికర్తవైన దేవా అని యథార్థ దృష్టితో అడిగాడు. మరి ఇంత మంచి మనస్సాక్షితో అడిగిన వాళ్ళకి దేవుడు మరుగు చేస్తాడా తన్ను గూర్చి? దేవుడేమన్నా పక్ష